అత్యున్నతమైన రాజ్యసభలో అడుగు పెట్టేటటువంటి ఒక అరుదైన అవకాశాన్ని జగనన్న ఇచ్చారంటే ఈ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారి యొక్క అభ్యున్నతి మీద వారిని రాజకీయంగా, ఆర్థికంగా, సమాజంలో గౌరవ సమాజంలో గౌరవప్రదంగా తలెత్తుకు తిరగాలి, దమ్ముగా, ధైర్యంగా మాకు ఏదొచ్చినా మమ్మల్ని ఆదుకోవటానికి, చూసుకోవటానికి జగనన్న అన్న అన్న అండగా ఉన్నాడు, జగనన్న తోడుగా ఉన్నాడు అనేటువంటి ఒక ఆత్మస్థైర్యంతో బ్రతికే విధంగా వారి పరిపాలన కొనసాగిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. మహిళల యొక్క ఆర్థిక చేయూతను ఆత్మ ఆర్థికంగా శక్తివంతులు చేయటానికి చేయూత, ఆసరా లాంటి పథకాలు, రైతన్నను అన్ని విధాలుగా ఆదుకోవటానికి రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనం దగ్గర నుంచి పండించిన పంట గిట్టుబాటు లభించేంత వరకు కూడాను వారిని అన్ని విధాలుగా ఆదుకున్న ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం కూడా ఆలోచన చేయాలి. ఇవాళ చూస్తున్నాం, నిన్న జరిగి చూసి నిన్న చూసాం, దేశంలోనే నైతిక విలువలు లేనటువంటి ప్రజానాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక చంద్రబాబు నాయుడు గారు. ఆయన రాజకీయ ప్రస్థానం మొత్తం కూడాను అనైతికమైన నిర్ణయాలతోటి, అనైతికమైన పొత్తులతోటి ప్రయాణం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ, జనసేన, అలాగే తెలుగుదేశం, ఇంకా కాస్త కోస్త మిగిలినటువంటి కేఏ పాల్ గారు లాంటి వారితో కూడాను చంద్రబాబు నాయుడు గారు పొత్తులు పెట్టుకుంటే బాగుంటుందనే ఆలోచనతోటి ఈ సలహా ఇస్తూ, ఈ క్రమంలో ఎన్ని పొత్తులు ఎంతమంది ఏకమైనప్పుడు కూడాను నైతిక విలువలతో రాజకీయం చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి విలువలు లేకుండా రాజకీయం చేసేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన పొత్తుకి చరమగీతం పాడాల్సిన అవసరమైందని చెప్పి తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ ప్రజలందరూ కూడాను జగన్మోహన్ రెడ్డి గారే ఇరవై నాలుగులో మళ్ళా రెండో పర్యాయం ముఖ్యమంత్రిగా రావాలి, ఆయన ద్వారా ఈ రాష్ట్రంలో నివసించేటటువంటి ప్రతి పేదవాడు కూడా గౌరవంగా బ్రతకాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై Jagan.
Thank you sir. ఆ తర్వాత ఎంపీ నందిగా.